హల్లెలూయా. మరి యొక్క సమయంలో రెండవ సందేశంలో మనం వెళ్ళబోతున్నాం. దైవజనులు, బైబిల్ టీచర్ సహోదరులు ప్రొఫెసర్ విజయ్ కొడాలికి ప్రేమతో ఆహ్వానం తెలియజేస్తున్నాను. వారి కొద్ది నిమిషాల కంటే ముందుగా మన ఏలూరు శాసన సభ్యులు చెప్పింది, మన నాయకులు అధికారులు సంతోషంగా ఉంటే మనం అందరం కూడా ఆదేశాల మేరకు పెద్దలను ఆహ్వానించడం జరిగింది. ఈరోజు మన మధ్యకు వచ్చారు. వారికి హృదయ వందనాలు. మరి ఎమ్మెల్యే గారికి మొదటిగా మనం మరి ఎమ్మెల్యే గారు మన బడేటి చంటి గారు గౌరవనీయులు
నేను మీ అందరిలో ఒకరిని, మీ కుటుంబ సభ్యుడిని. ఎందుకంటే అనేక పర్యాయాలు మన్నా చర్చికి రావడం జరిగింది. మన్నా చర్చితో ప్రత్యేక అనుబంధం కూడా ఉంది. అని ఈనాటి కార్యక్రమానికి ఏదైతే కొడాలి వినోద్ గారు అక్కడి నుంచి వచ్చారో ప్రత్యేకంగా ఆయనకి హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం. విజయ్ గారు, అలాగే అందరూ కూడా, మీరందరూ కూడా 40 రోజులు కూడా అందరూ కూడా ప్రజల యొక్క బాగుండాలనే ఉద్దేశంతో, శాంతి కోసం, అలాగే అందరూ కూడా సమాజ సేవ కోసం పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో మీరందరూ కూడా 40 రోజులు ఏదైతే ఉపవాస దీక్షలు చేశారో మీ అందరి కొరకు ఆ ప్రభువు కూడా మీ అందరి పట్ల ఉంటూ మా యొక్క కొరకు మేము మంచిగా ఉండాలనే ఉద్దేశంతో, అలాగే మేము చేసే పనుల్లో ఆటంకం రాకూడదని మీరు ఏదైతే ప్రార్థించారో మీ అందరికీ కూడా ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మీ చర్చికి వచ్చినప్పుడు అనేక పర్యాయాలు మరి మీ బోధనలు విన్నప్పుడు కానీ అందరికీ కూడా ఏ విధంగా అయితే సేవ చేయాలి, ఏ విధంగా అయితే సమానత్వం కానీ సమాజ సేవ కోసం మంచితనంతో పాటు మానవత్వాన్ని కూడా ఏదైతే ఈ బోధన ద్వారా మీరు అందరూ కూడా చేస్తున్నారో అది అంతా కూడా మరి మేము కూడా నేర్చుకుని దాంట్లో నుంచి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా చదువుకునే రోజుల నుంచి కూడా మేము చదువుకున్న పాఠశాలలో కూడా ఇదే మేము చదువుకున్నాం. సెయింట్ పీటర్స్ అవ్వచ్చు, సెయింట్ జేవియర్ అవ్వచ్చు, అన్నింటిలో కూడా అవి ఇవాళ మాకు ఉపయోగపడుతున్నాయి. డెఫినెట్ గా ప్రజలందరూ కూడా మంచి కార్యక్రమాలు చేసేటట్టుగా నేను చేసినప్పటి నుంచి కూడా ఈ సంవత్సరం కాలంలో కూడా అనేకమైన మీ సహకారంతో ఒకరికొకరు అన్ని కూడా అంగీకారంతో తెలుసుకుంటూ మరి సమాజ శ్రేయస్సు కోసం అందరూ బాగుండాలనే ఉద్దేశంతో కృషి చేస్తూ జరుగుతున్నాం. అలాగే మీ అందరి దీవెనలు ఎల్లప్పుడూ ఇదే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
అయింది.
అప్పటి నుండి ఇప్పుడు వరకు బాగుపడని మన శాంతినగర్ రోడ్డు అద్భుతంగా మరి మన శాసనసభ్యులు నా ఉపవాసమైన వందనాలు, కృతజ్ఞతలు మనందరి తరఫున తెలియజేస్తున్నాను. అలాగే మనం ప్రేమించే నాయకులు పెద్దబాబు గారు కూడా మన మధ్య ఉంటే సంతోషం. వారు కూడా ముందుకొచ్చి కొన్ని మాటలు చెప్పాలి.
అందరికీ వందనాలు. ఈ రోజున మన్నా చర్చికి మరి 40 రోజులు మీరు ఉపవాస దీక్షలు చేసి ఆ విరమణ సందర్భంగా మరి జ్యోతిరాజు గారు అట్లాగే ఎలీషారాజు గారు ప్రేమతో మమ్మల్ని గౌరవ శాసనసభ్యులు వారిని, గౌరవ కార్పొరేటర్ని, ఏరియా చైర్మన్ గారిని, నన్ను కూడా మీ అందరి సమక్షంలోకి మమ్మల్ని ఆహ్వానించి మరి మీతో పాటు మాకు కూడా జ్యోతిరాజు గారు ప్రేయర్ చేసి పంపించాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. చాలా సంతోషం. మరి ఏదైతే మీరు 40 రోజులు కూడా ఉపవాసాలు ఉంటూ ప్రపంచం అంతా కూడా సుఖశాంతులతో సంతోషంగా, అట్లాగే మన భారతదేశము, మన ఆంధ్ర రాష్ట్రము, ముఖ్యంగా మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు తలపెట్టేటువంటి ప్రతి కార్యక్రమం కూడా విజయవంతంగా ముందుకు సాగాలి. ఆయన అనేక రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టాలి. ఆ శక్తి యేసుప్రభు వారు వారికి ఇవ్వాలి. వారి ద్వారా వచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఏలూరు శాసనసభ్యులు వారు బడేటి చంటి గారు, అట్లాగే కార్పొరేషన్ పరంగా గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్, మా అందరి చేతుల మీదుగా ఏలూరు నగరంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సంక్షేమ ఫలాలు అందించే శక్తి ఆ యేసు ప్రభు వారు మాకు ఇవ్వాలని చెప్పి ఈరోజు మీరు చేసుకున్నటువంటి ప్రేయర్ చివరి క్షణం కూడా ఒకసారి తలుచుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా సంతోషం. మీరు ఏ కోరికతో అయితే ఈ 40 రోజులు ఉపవాస దీక్ష చేశారో అది ఖచ్చితంగా ఆ యేసు ప్రభు వారి ద్వారా మీ అందరి కోరికలు నెరవేరాలని, వయసు పైన వారందరికీ కూడా ఆరోగ్యం చక్కగా ఉండాలని, ఉద్యోగం చేసుకునేవాళ్ళు, వ్యాపారం చేసుకునేవాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని ప్రయోజకులు అవ్వాలని, మీరు ఏ కోరికతో అయితే, ఏ తలంపుతో అయితే మీరు ఈ దీక్ష చేశారో ఖచ్చితంగా యేసు ప్రభు వారు మీకు ఆ ఫలితాన్ని ఇస్తారు. చాలా సంతోషం. మరి ఇంత మంచి కార్యక్రమానికి జ్యోతిరాజు గారు, అట్లాగే ఎలీషారాజు గారు, రోజ్వెల్ట్ గారు, మరి కమిటీ సభ్యులందరూ కూడా మా అందరినీ కూడా ఆహ్వానించి ఇంత మంచి కార్యక్రమంలో మేము కూడా పాల్పంచుకున్నందుకు ఆ యేసు ప్రభు వారి చల్లని చూపు పాలకులైనటువంటి మా అందరి మీద ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you sir. అలాగే ఇండియా చైర్మన్ గారు శివప్రసాద్ గారు వారు కూడా.
దైవజనులందరి సమక్షంలో ఈరోజు 42 రోజులు, 40 రోజుల దేశం కోసం ప్రజల కోసం చేసినటువంటి మీ దీక్ష పూర్తయిన సందర్భంగా జరిగేటువంటి ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు చర్చి వారికి, మన్నా చర్చి వారికి అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది మహిమ గల ప్రదేశం. ఎందుకన్నానంటే మాది పక్కనే ఇల్లు. నా చిన్నప్పటి నుంచి ఈ చర్చి స్థాపించినప్పటి నుంచి చూశాను. చిన్నగా స్టార్ట్ అయ్యి ఈ రోజున ఇంతమంది దైవజనుల మధ్య ఇంతమందితోటి వారు ఈ ఆర్గనైజేషన్ సమర్థవంతంగా నడుపుతున్నారంటే ఏదో శక్తి వాళ్ళ ప్రార్థనలో నమ్మకం ఉంది. Thank you అండి.
సార్, నాయకులందరూ పైకి వచ్చినట్లయితే మరి బిషప్ గారు అందరూ కోరుతున్నాను. ఇంకా చాలామంది నాయకులు మన.
నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నలుగురు దివారాత్రులు నీ సన్నిధిలో మొరపెట్టి ఉపవసించి ప్రార్థించిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. రావడానికి ఎమ్మెల్యే గారు, అలాగే ప్రభా పెద్దబాబు గారు, అంటున్న ఈ బృందం అందరిని బట్టి కూడా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దినదినం ప్రభు వారి యొక్క చేస్తున్న పనులు అభివృద్ధిపరిచి మా ప్రాంతానికి ప్రభు, మా పట్టణానికి గొప్ప దీవెనకరంగా నీ బిడ్డలు ఇంకా బలపరిచి వాడుకోమని ప్రార్థన చేస్తున్నా. ప్రభు, మా ముఖ్యమంత్రి గారి, మంత్రులు ఇక్కడ వారందరి కొరకు కూడా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం నాయన. అధికారుల కొరకు ప్రార్థించి మనం ఇచ్చిన వాగ్దానాలు ప్రార్థన చేస్తున్నాం. వారు బయటికి వెళ్ళినప్పుడు, లోనికి వచ్చినప్పుడు నీ కావలి దూతలు వారి తోడుగా ఉంచి నీ మహిమార్థి బలపరచండి. నీ రాక ఆలస్యమైతే మరొకసారి మనం నడిపించండి. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
Thank you sir, మీకు అందరికీ ప్రత్యేకంగా.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో జూన్ 21 నుండి ప్రారంభం ఆడి అండ్ శ్రావణం డిస్కౌంట్స్ నజరానా. అన్ని రకాల వస్త్రాలపై up to 60% discount. Special కౌంటర్లో 1+1 మరియు 1+2 కాంబో ఆఫర్స్. 899 రూపాయలకే 3 తంచుయి ఫ్యాన్సీ సారీస్, 999 రూపాయలకే 2 గంగా పట్టు సారీస్.
119 రూపాయలకే సూరత్ సారీ, 3500 రూపాయలకే రెండు సింధూర్ పట్టు సారీస్, 189 రూపాయలకే రియాన్ ప్లాజో బాటమ్, 199 రూపాయలకే క్లాసిక్ బ్రాండెడ్ లెగ్గిన్స్, 888 రూపాయల వర్క్ డ్రెస్ మెటీరియల్స్ పై 45% ఆఫ్, 999 రూపాయలకే మూడు మెన్స్ టీ షర్ట్స్, 1199 రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, 899 రూపాయలకే మెన్స్ జీన్స్, కాటన్ ట్రౌజర్స్ పై ఫ్లాట్ 50% ఆఫ్, 299 రూపాయల గర్ల్స్ ప్లాజో బాటమ్స్ పై 50% ఆఫ్, 449 రూపాయల గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ పై 60% ఆఫ్, 599 రూపాయల బాయ్స్ షర్ట్స్ పై 60% ఆఫ్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.